చెరువులు ఆక్రమణకు గురవడం వల్లే వరదలు వస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. చెరువులు, నాలాలు కబ్జా చేసిన వాళ్లు స్వచ్ఛందంగా ఖాళీ చేసి వెళ్లిపోవాలని, లేదంటే తమ హైడ్రా వాటిని మొత్తం నేలమట్టం చేస్తుందని హెచ్చరించారు. తెలంగాణ పోలీస్ అకాడమీలో ఈ రోజు జరిగిన ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ పోలీస్ అకాడమీలో నిర్వహించిన పాసింగ్ అవుట్ పరేడ్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ట్రైనీ ఎస్ఐల నుండి ఆయన గౌరవ వందనం స్వీకరించారు. అకాడమీలో శిక్షణలో మెరుగైన ప్రదర్శన చేసిన వారికి సీఎం మెడల్స్ అందించారు. అనంతరం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ స్కూల్ ఏర్పాటుకు యాభై ఎకరాలు కేటాయిస్తామని, రాబోయే రెండేళ్లలో పోలీస్ స్కూల్ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. పోలీస్ సిబ్బంది పిల్లలు ఒకే చోట చదువుకోవాలని సూచించారు. హైడ్రా కూల్చివేతలపై కూడా సీఎం స్పందించారు. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ నిర్మాణాలన్నింటినీ కూల్చివేస్తామని, ఈ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. హైదరాబాద్ సిటీలో చెరువుల పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతామని, ఈ విషయంలో ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని తెలిపారు. చెరువుల ఆక్రమణలతోనే హైదరాబాద్ సిటీని వరదలు ముంచెత్తుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. సిటీలోని చెరువులన్నీ చాలా వరకు కబ్జాకు గురయ్యాయని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత, కర్తవ్యం ప్రభుత్వంపై ఉందన్నారు. ఎవరైనా ఫామ్ హౌస్ కట్టుకోవచ్చని అభ్యంతరం లేదన్నారు. అయితే ఆ ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్లు వాళ్ల డ్రైనేజీని మంచినీటి జలాశయాల్లోకి వదులుతున్నారని, దీనివల్ల చెరువులు కలుషితం అవుతున్నాయన్నారు. చెరువులను చెరబట్టిన వారి కోసమే హైడ్రా ఏర్పాటు చేశామని, చెరువులను కబ్జా చేసినోళ్లను జైలుకు పంపిస్తామని హెచ్చరించారు.
భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి? బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకు పోతున్నాయి. అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకు నీళ్ళు వస్తే తడిసి ముద్దయి అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాద్ నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం.
మూసీ ప్రక్షాళన చేసి పేదలు వ్యాపారం చేసుకునేందుకు అవకాశం కల్పిస్తామని, మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉన్న వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. పన్నెండు వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కల్పించి వాళ్లు ఆత్మగౌరవంతో జీవించేలా చూస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించామని, మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చామని స్పష్టం చేశారు.
మూసి ఆక్రమణలు తొలగించి మూసీని ప్రక్షాళన చేసి ఒక అద్భుతమైన మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ను అభివృద్ధి చేసి పేదవాళ్ళకు అక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అవసరమైన అవకాశాలు కల్పిస్తాం. మరి ఇవాళ మూసీ పరివాహక ప్రాంతంలో పేదలు ఆక్రమించుకొని ఉన్నారు, జిల్లాల నుంచి వచ్చి ఇల్లు కట్టుకొని ఉన్నారు, రూపాయి రూపాయి కూడబెట్టి గుడిసెలేసుకొని బ్రతుకుతున్నారు. వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం. మూసీ నాలలో ఉన్న శాశ్వత నివాసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాదాపుగా పదకొండు వేల మంది అక్కడ ఇల్లు ఉన్నాయి. ప్రతి వాడికి పదకొండు కాదు, అవసరమైతే పన్నెండు వేల మంది అయినా ప్రతి వాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆత్మగౌరవంతో బ్రతికేటట్టు ఈ ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుంది.
శాంతి భద్రతలు, ప్రజలకు న్యాయం చేయడంలో ఎస్ఐల పాత్ర కీలకమని డీజీపీ జితేందర్ తెలిపారు. నేరం జరిగినప్పుడు మాత్రమే స్పందించడం పోలీసుల పాత్ర కాదు, నేరం జరగకుండా చూడటం ముఖ్యమన్నారు. మారుతున్న సాంకేతికత ఆధారంగా అప్డేట్ అవుతూ ఉండాలని చెప్పారు. కాగా తెలంగాణలో వరద బాధితుల సహాయార్థం పోలీసులు ఒకరోజు జీతాన్ని విరాళంగా అందజేశారు. మొత్తం పదకొండు పాయింట్ సున్నా ఆరు కోట్లు ఇచ్చారు. దీనికి సంబంధించిన చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి డీజీపీ జితేందర్ అందజేశారు.
I request all of you in your entire career, be approachable, listen to the concerns of the people, and work collaboratively to address their issues. Your presence should inspire trust and confidence in the community. As sub-inspectors, you will lead a team of police personnel at the ground level. You need to lead by example, foster teamwork, and ensure that your team operates with efficiency and dedication.
ఇక ఈ పాసింగ్ అవుట్ పరేడ్లో ట్రైనింగ్ పూర్తి చేసుకున్న మొత్తం ఐదు వందల నలభై ఏడు సబ్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు. వీరిలో నూట నలభై ఐదు మంది మహిళా ఎస్ఐలు, నాలుగు వందల రెండు మంది పురుషులు ఉన్నారు. ఐదు వందల నలభై ఏడు శిక్షణా ఉద్యోగుల్లో నాలుగు వందల ఒక్క మంది సివిల్ ఎస్ఐలు ఉన్నారు. Bureau report, Doordarshan news.